పంతొమ్మిది వందల ఎనభై తొంభయో దశకంలో బెజవాడలో వ్యాపారం చేయాలంటే మూడు క్వాలిఫికేషన్లు ఉండాలి. ఒకటి కులం, అంటే కమ్మ లేదా కాపు. రెండు రౌడీ. మూడు పలుకుబడి ఉన్న రాజకీయ నాయకుడు. ఇవి మాత్రమే అప్పట్లో బెజవాడలో వ్యాపారవేత్తకు కావాల్సిన లక్షణాలు. ఎవరు బాధపడినా ఇది వాస్తవం. అలాంటి బెజవాడలో ఓ బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి వ్యాపారాన్ని స్థాపిస్తే బెజవాడ నడిబొడ్డున అల్లర్లకు కేంద్ర బిందువైన గాంధీనగర్, గుణదల, మాచవరం ప్రాంతాలకు కూతవేటు దూరంలో తన కలల వ్యాపార సౌధాన్ని నిర్మిస్తే అది సంచలనం కాదు, అద్భుతం, మహాద్భుతమే అప్పట్లో. ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది ఓ కుమ్మరి సామాజిక వర్గానికి చెందిన సాధారణ వ్యక్తి. ఆయనే ఐలాపురం వెంకయ్య. పుట్టింది బెజవాడలో కాదు, పెరిగింది బెజవాడలో కాదు, కానీ బెజవాడలో ఐలాపురం హోటల్ను అప్పట్లోనే లగ్జరీ హంగులతో కట్టి ఔరా అనిపించారు. నగరంలో ఫేమస్ ల్యాండ్ మార్క్గా మార్చేశారు. ఇప్పుడంటే వివంతా, నోవాటెల్, హయత్ ప్యాలెస్ వంటి five star, seven star hotels వచ్చాయి. కానీ ఒకప్పుడు ప్రముఖులకు ఐలాపురం హోటల్ పెద్ద దిక్కుగా ఉండేది. ఇప్పటికీ బెజవాడలో ఐలాపురం హోటల్కు ఉన్న క్రేజ్ వేరు. కులానికి తగ్గట్లుగా మార్పులు కూడా చేస్తూ వచ్చారు వెంకయ్య. బెజవాడ వచ్చే సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులకు బస్టాండ్కు, రైల్వే స్టేషన్కు దగ్గరగా ఉన్న ఐలాపురం హోటల్ మెయిన్ డెస్టినేషన్ అయ్యేది. వంగవీటి రంగా హత్య తర్వాత బెజవాడలో వ్యాపారం చేయాలంటే భయపడేవారు. ఎప్పుడు ఏ అల్లర్లు జరుగుతాయో అనే ఆందోళన ఉండేది. అయినా సరే ధైర్యంగా ధీటుగా నిలబడ్డారు ఐలాపురం వెంకయ్య. వసూళ్లు, బెదిరింపులను ధైర్యంగా తట్టుకొని తన వ్యాపారాన్ని విస్తరించుకున్నారు. పల్నాడు జిల్లాలోని గురజాల నియోజకవర్గంలో సమస్యాత్మక గ్రామంగా చెప్పుకునే తుమ్రుకోట గ్రామంలో ఐలాపురం రామయ్య, కోటమ్మ దంపతులకు జన్మించారు వెంకయ్య. పంతొమ్మిది వందల నలభై ఆరులో పల్నాడులో ఏర్పడిన కరువు పరిస్థితుల కారణంగా వీరి కుటుంబం విజయవాడకు వలస వచ్చింది. నాటి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ విజయవాడలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ నిలబడ్డారు వెంకయ్య. ఆయన భార్య ఇందిరాదేవి నిర్మించిన హోటల్ వ్యాపారాన్ని విస్తరిస్తూనే బీసీ సామాజిక వర్గాల అభ్యున్నతికి విశేష కృషి చేసేవారు. బీసీ సామాజిక వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేసిన వెంకయ్య బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటులో కీలకంగా వ్యవహరించారు. కమ్మ, కాపు గొడవలతో అట్టుడికిపోతున్న బెజవాడ నుంచి ఓబీసీల తరపున పోరాటం చేసిన ప్రముఖ నాయకుడిగా బీసీ సామాజిక వర్గాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుండి ఆంధ్రప్రదేశ్ శాలివాహన సంఘం అధ్యక్షుడిగా దశాబ్దాల పాటు సేవలందించిన ఆయన అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో కూడా తన వంతు సేవలందించారు. పార్టీలు జెండాలు మార్చకుండా రాజకీయ భవిష్యత్తును ఇచ్చినటువంటి కాంగ్రెస్లోనే చివరి శ్వాస వరకు కొనసాగారు. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన ఆయన ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో కృష్ణా జిల్లా స్థానిక సంస్థల నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్సీగా ఎన్నిక కావడం గమనార్హం. తొలిసారి ఎమ్మెల్సీగా పోటీ లేకుండా గెలిచినటువంటి ఆయన రెండు వేల పన్నెండులో టీడీపీ అభ్యర్థి గుత్తా శివరామకృష్ణపై మాత్రం ఉత్కంఠ పోరులో నూట ఎనభై రెండు ఓట్లతో విజయం సాధించారు.
కరువు ప్రాంతం నుంచి వలస వచ్చి బెజవాడకే తలమానికంగా మారిన హోటల్ను నిర్మించి ఎమ్మెల్సీగా, బీసీ నేతగా ఆయన చేసిన సేవలు ఎప్పటికీ ప్రత్యేకమే. అందుకే రాజకీయాలకు అతీతంగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు లభించింది. వివాదాలకు దూరంగా ఉండే ఐలాపురం వెంకయ్య తన పని తాను చేసుకుని పోయేవారు. అందరితో సౌమ్యంగా ఉంటూ అనుకున్న లక్ష్యాలను సాధించేవారు అని ఆయనతో పనిచేసినటువంటి వారు ఎప్పుడూ చెప్తూ ఉండారు. సేవా కార్యక్రమాల పరంగా కూడా ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు కూడా. విద్యా సంస్థలకు ఫర్నిచర్ అందించడం, పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇవ్వడం, అన్నదాన సత్రాలు ఏర్పాటు చేయడం వంటి కార్యక్రమాలను నిత్యం నిర్వహించేవారు. అన్ని మతాలను గౌరవించే వెంకయ్య దేవాలయాలు, చర్చిలు, మసీదులకు విరాళాలు అందిస్తూ మత సామరస్యాన్ని కూడా చాటుకునేవారు. ఇదే ఆయనకు అజాత శత్రువుగా పేరు తెచ్చిపెట్టడమే కాకుండా బెజవాడ లాంటి ప్రాంతంలో వ్యాపార సామ్రాజ్య విస్తరణకు అండగా నిలబడింది అంటూ ఉంటారు. ఆయన పెద్ద కుమారుడు ఐలాపురం రాజా గతంలో సమాచార హక్కు చట్టం కమిషనర్గా పనిచేశారు. ఐలాపురం వెంకయ్య వయోభారం, అనారోగ్య సమస్యలతో తొంభై మూడేళ్ల వయసులో కన్నుమూశారు.